Hey there. Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, ఏపీ ట్వంటీ నైన్ టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ ట్వంటీ నైన్ టీవీ.
గూడూరు నగర పంచాయతీలో గూడూరు రెవెన్యూ కార్యాలయంలో కర్నూలు ఆర్డీఓని గూడూరు నూతన ఎంఆర్ఓ కె రామాంజనేయుల్ని మర్యాదపూర్వకంగా కలిసి పూలమాల సాల్వతో సత్కరించారు. ఈ సందర్భంగా కర్నూలు పార్లమెంట్ తెలుగు కార్యదర్శి చరణ్ కుమార్ మాట్లాడుతూ గూడూరు మండలంలో రైతుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని, రైతులు వన్ బి అడంగల్ ఆన్లైన్ సమస్యలు రాకుండా చూడాలని కోరారు. రైతులు కొత్త పాస్బుక్ల విషయంలో సమగ్ర విచారణ జరిపి వెంటనే సమస్యలను పరిష్కరించాలని ఆర్డీఓని ఎంఆర్ఓని కోరారు. అలాగే గూడూరు నగర పంచాయతీ డంపింగ్ యార్డ్ కొరకు స్థలం కేటాయించాలని కోరారు. ఈ సమస్యలపై ఎంఆర్ఓ ఆర్డీఓ సానుకూలంగా సమస్య స్పందించి రైతుల సమస్యలపై వెంటనే చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఆర్డీఓ డంపింగ్ యార్డ్ కొరకు స్థలం చూడాలని ఎంఆర్ఓకి ఆదేశించారు. ఈ కార్యక్రమంలో వాల్మీకి సంఘం ఉపాధ్యక్షులు సంఘాల మధు, మాజీ కౌన్సిలర్ కె మధుసూదన్, రైతు సంఘ కార్యదర్శి రేవల్ గోవిందు, చెట్టు కింద నారాయణ, అయ్యవారి నాయుడు, వసంత చిన్నరంగడు, గుంటి రంగడు, చంటి జయన్న, ఎంజీబీ యూత్ సభ్యులు నరసింహ, సురేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రే రాండి, ఇట్లా రాండి.
దగ్గరికి పోలే.
యాక్చువల్గా గూడూరులో రైతుల సమస్యలు చాలా ఇబ్బంది ఉంది సార్.
ఓకే సార్.
ఆన్లైన్ సమస్య, ఆ మ్యుటేషన్స్ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ పాత ఓల్డ్ డాక్యుమెంట్స్.
చాలా కాలం పాటు ఇక్కడ ఈ ఆఫీస్లోనే చేశారు, మీ అందరూ కూడా సుపరిచితులు.
అవునవును, అవును సార్.
కాబట్టి ఏదైతే ఉందో ఏదైనా సమస్య వచ్చినప్పుడు సానుకూలంగా స్పందించి అది పని అయ్యేదైతే కనుక ఇమీడియట్గా చేసి పెట్టడం, అది చట్టబద్ధంగా పాపం వాళ్ళు ఒకవేళ ఈ వాగు పోరంబోకులు, కుంట పోరంబోకులు, చెరువు పోరంబోకులు ఇలాంటివి చాలామంది కొంతమంది ఆక్రమించుకొని అక్కడే ఉంటున్నారు.
అవును సార్.
అలాంటి ఏదైతే ఉన్నాయో అవి మనం అట్లా ఆక్రమించుకున్నా కానీ దానికి ఎలాంటి చట్టబద్ధత రాదు అనేది కూడా వాళ్ళకి అర్థమయ్యే విధంగా కూడా చెప్పినట్లయితే కనుక వాళ్ళు వాళ్ళు ప్రతిసారి పై కలెక్టర్ ఆఫీస్ కానీ ఆర్డీఓ ఆఫీస్ కానీ ఇక్కడ కానీ ఇంకో చోట కానీ వెళ్ళేది తిరగటం కాకుండా ఇది కాదండి, దయచేసి మీరు అర్థం చేసుకోండి అని చెప్పేసి వాళ్ళకి అర్థమయ్యే విధంగా కూడా చెప్పాల్సిందిగా కూడా తెలియజేస్తున్నాను. అయ్యే పనులు ఏదైతే ఉన్నాయో ఇమీడియట్గా ఇబ్బంది లేకుండా కూడా చేసి పెట్టాల్సిందిగా తెలియజేస్తూ,
ఇది ఇక్కడ గూడూరు నగరం, ఇది మున్సిపాలిటీ సార్. యాక్చువల్గా
డంప్ యార్డ్కి మనకి ప్లేస్ అలాట్ చేయలేదు
వెరీ గుడ్, మంచి పాయింట్ గుర్తు చేశారు. ఇది డంపింగ్ యార్డ్. డంపింగ్ డంపింగ్కి సంబంధించి నేను గూడూరు మున్సిపాలిటీకి స్పెషల్ ఆఫీసర్ని కూడా దీనికి సంబంధించి ఏదైతే ఉందో ఈ లేక రోడ్డు పక్కనే వేస్తున్నారు.
డంపింగ్ యార్డ్ అది చాలా రోజుల నుంచి.
రోడ్డు పక్కనే ఉంటే కెనా కా ఇళ్ళు కూడా ఉన్నాయి.
అవును సార్,
అవన్నీ ఇళ్ళకి అవన్నీ కూడా మనకి వాటర్ స్టోరేజ్ పాయింట్ అవన్నీ కూడా ఇష్యూస్ రావడం జరిగింది మొన్న రోజు వర్షం వస్తున్నప్పుడు కూడా.
అవును సార్.
దీని పక్కనే అక్కడ ఉన్న రైతులు కూడా ఏదైతే ఉందో రోడ్డు పక్కనే ఈ ఇదంతా కూడా వ్యర్థాలు వేసేసేస్తుంటే అది పొగ అదంతా వచ్చేసేసి దోమలు ఈగలు వాళ్ళకి లేనిపోయింది ఇదంతా కూడా అన్నీ కూడా పెరుగుతూ వెళ్ళిపోతున్నాయి అని చెప్పేసి గొడవ చేస్తున్నారు. దీనికి సంబంధించి ల్యాండ్ ఏదైతే ఉందో కొంచెం government land government land government land కొంచెం దూరం గవర్నమెంట్ ల్యాండ్ కొంచెం దూరంగా ఉన్నా కానీ పర్వాలేదు.
అది కొద్దిగా ఇది చాలా సమస్య ఉంది సార్, అదొకటి డంపింగ్ యార్డ్ది.
మన వీఆర్ఓ కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు మెయిన్ ఎజెండా ఐటమ్ అదేను, దానికోసం ఇవాళ వచ్చింది కూడా. నేను ఏదైతే ఎంఆర్ఓ గారు కొత్తగా వచ్చారో నేను ఆల్రెడీ కల్లూరు వెళ్ళాను, మొన్న కోడుమూరు కూడా వెళ్ళడం జరిగింది.
Sir sir sir
ఎంఆర్ఓస్ మొన్నటి వరకు అయితే కనుక ఎలక్షన్లోనే సరిపోయింది. ఇప్పుడు అంతా కూడా కొత్త ఎంఆర్ఓస్ వచ్చారు. వీళ్ళే స్టాండర్డ్గా కూడా ఉంటారు. స్టాండర్డ్ అంటే ఒక రెండు సంవత్సరాల పాటు ఇక్కడే ఉంటారు కాబట్టి ఇంకా మొన్నటి వరకు అయితే కనుక వాళ్ళు వేరే వేరే జిల్లాల నుంచి ఎలక్షన్ వచ్చారు, ఎప్పుడు వెళ్ళిపోదాం అన్నట్టున్నారు.
sir
వాళ్ళు పెద్ద శ్రద్ధ కూడా చూపించింది కాదు. వీళ్ళు శ్రద్ధ చూపించాలి.
అవును సార్.
ఒక వ్యక్తి ఏదైనా సమస్య మీద వచ్చినప్పుడు మళ్ళీ పదే పదే తిరగటం కాకుండా అది ఎందుకు వచ్చారు, ఏంటి, అది మన వల్ల అవుతుందా, అదేమన్నా డిస్టిక్ are state లెవెల్లో పంపించాల్సిందా, త్రూ కలెక్టర్ ద్వారా పంపించాల్సిందా అనేది కూడా మనం తహసీల్దార్స్ దాని మీద బాగా కాన్సన్ట్రేట్ చేయాలి. దీనికి సంబంధించింది ఏదైతే ఉందో గూడూరు మున్సిపల్ మున్సిపాలిటీకి సంబంధించింది డంపింగ్ యార్డ్ లేక రోడ్డు పక్కన వేస్తున్నారు కాబట్టి గవర్నమెంట్ ల్యాండ్ ఏదైతే మొన్న లేదన్నారు, కొంచెం దూరంగా అయినా పర్వాలేదని చెప్పేసి కమిషనర్ గారు చెప్పడం జరిగింది. వాళ్ళు ట్రాక్టర్స్లో తీసుకెళ్ళిపోతారు, వెహికల్స్ ఉన్నాయి, దానికి ఇబ్బంది ఏం లేదు.
అంటే వెహికల్స్ ఉన్నాయి కదా సార్ ఆల్రెడీ, వాళ్ళు లాంగ్ అయినా తీసి.
అది టాప్ ప్రయారిటీగా అది ఒకటి చూడండి. అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ ఇంకా వేరే ల్యాండ్ కూడా ఏదో కావాలని చెప్పేసి అన్నారు. దానికి సంబంధించి కూడా ప్రపోజల్, సర్వే నెంబర్ ఇదంతా కూడా ఐడెంటిఫై అయింది. అది కూడా వేరే ఒకసారి చూసుకున్నట్టయితే కనుక ఇబ్బంది లేదు. గుండు గూడూరు మున్సిపాలిటీకి సంబంధించి మొన్న నేను ఐదారు గండీలు కూడా తిరిగాను.
సార్ సార్
అది ఈ వాటర్ ఏమైనా ఇబ్బంది ఉందా, వాటర్ మంచి వాటర్ వస్తున్నాయా, మురుగునీరు ఏమైనా వస్తున్నాయా అంటే మురుగునీరు ఏమి రావట్లేదు, వాటర్ మంచిగానే వస్తున్నాయి. ఏ రెండు పూటలలో ఒక పూట ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ ఎప్పుడు వస్తున్నాయో కూడా వాళ్ళు ముందుగానే లైన్ మ్యాన్లు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా చెబుతున్నారు, మాకు ఇబ్బంది ఏం లేదని చెప్పి చెప్పడం జరిగింది.
వాటర్ ప్రాబ్లం అయితే ఏం లేదు సార్.
వాటర్ ప్రాబ్లం లేదు.
ఏ- ఏమంటే ఇక్కడ I IIP scheme అని చెప్పేసి మధ్యలోనే నిలిచిపోయింది సార్. ఈ యాభై రెండు కోట్లతో డ్రింకింగ్ పర్పస్ కోసము గవర్నమెంట్ అలాట్ చేసింది. కొన్ని ఈ- ఇక్కడ ఉన్న దాంట్లో కంప్లీట్ అయింది. ఆడ తిమ్మగురు స్వామి దేవాలయం దగ్గర ఇన్కంప్లీట్లో ఉంది. అది గిన రన్ అయితే సఫిషియెంట్గా గూడూరు నగర పంచాయతీకి ఇంకా ఒక ఒక తరానికి వాటర్ అవసరం లేదు, అంటే సఫిషియెంట్ వాటర్ వస్తుంది అది. ఈ ఇది ఒక దీన్ని కదిలించాలంటే అధికారులు కొద్దిగా శ్రద్ధ చూపించి మున్సిపల్ కమిషనర్ అయితేనేమి, ఇప్పుడున్న మా ఎమ్మెల్యే గారు, మినిస్టర్స్ అంతా ఒక్కసారి కదిలిస్తే అదొక సమస్య తీరిపోతుంది.
ఆల్రెడీ జరుగుతుంది కదా కన్స్ట్రక్షన్ స్టాప్.
జరుగుతుంది. కన్స్ట్రక్షన్ స్టాప్ అయింది సార్ ఆల్రెడీ. అది ఏమైందంటే లాస్ట్ కొంతమంది మిస్గైడ్ చేయడం వల్ల వాళ్ళని మెగా కంపెనీ వాళ్ళకి అలాట్ చేశారు, టెండర్ వచ్చింది సార్. వాడు చేసేవాడు మెగా కంపెనీ వాడికి ఈ యాభై రెండు కోట్లు అంటే చిన్నలో చిన్న వర్క్.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాడు ఎంతున్నా ఆ కంపెనీ వాడు మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు హె హెవీ ప్రాజెక్ట్ అది.
అవునండి. ఆ.
ఈ గూడూరు నగర పంచాయతీ అంత డిస్కరేజ్ చేశారు సార్. దాన్ని ఒక్కసారి కదిలించాలి సార్.
లేదు, అది కూడా మన కమిషనర్ గారితో అది కూడా కమిషనర్ గారితో మాట్లాడానండి.
కమిషనర్ గారికి కూడా చెప్పాను నేను యాక్చువల్గా.
మాట్లాడితే అది కూడా ఇమీడియట్గా స్టార్ట్ అవుతుంది. మ్యాక్సిమం ఇంకొక రెండు సంవత్సరాల వరకు పట్టొచ్చు. భవిష్యత్తులో ఎప్పటికీ కూడా పట్టదా?
ఏం అంత టైం ఏం పట్టదు సార్, పట్టదు, అంత టైం ఏం పట్టదు.
అది ఇంకా కొంచెం ఆ.
ఆల్రెడీ కంప్లీట్ అయినాయి సార్. మనకి పైప్ లైన్ ఎస్టిమేషన్ వాడు కంపెనీ వాడు స్టార్ట్ చేయాలంతే. మనీ is not ఇంప మనీ అది డబ్బులది సమస్య కదా సార్.
అదే ఒకసారి గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్దామండి.
ఇక్కడ లోకల్ కొంతమంది
తీసుకెళ్ళి వాళ్ళు ఏంటంటే ఫండ్స్ ఏదన్నా ఒకవేళ ఉన్నా కానీ, లేకపోతే ఎట్లా ఏంటంటే మెగా వాళ్ళతో మాట్లాడుకోవడం చేయటం అవన్నీ కూడా కొంచెం
అదేలే అదే అదొక కంపెనీ వానితో ఒక్కసారి డిస్కస్ చేసినామంటే స్టార్ట్ అయిపోతుంది సార్.
తప్పకుండా తప్పకుండా.
ఓకేలే sir, thank you thank you very much sir.
okay, ధన్యవాదాలు.
చైర్మన్ వైస్ చైర్మన్ కానీ మీరు కూడా వారి వెనకాల ఉండి మీ సహకారం అందించాల్సిందిగా కోరుచున్నాం. అలాగే వీరితో పాటు మరి ఒక పదమూడు మంది కమిటీలో ఉండాలి. మేము వారి తల్లిదండ్రుల పేరు చదువుతాము క్లాస్ ప్రకారము. క్లాస్లో ముగ్గురిని తల్లిదండ్రులు మేము ఎన్నుకోవాలి. దాంట్లో ఇద్దరు ఆడవాళ్ళు, ఒకరు మగవాళ్ళు ఉండాలి. మేము కొన్ని పేర్లు రాశాము, మీరు ఓకే అంటే దాన్ని మేము కంటిన్యూ చేస్తాము. ఒకటవ తరగతి వచ్చేసి ఎన్ వైష్ణవి, వాళ్ళ నాన్న వచ్చేసి మధుకృష్ణ,
ఇప్పుడు వైస్ వైస్
వైస్ చైర్మన్. కాబట్టి ఈయన ఖచ్చితంగా ఉండాలి, వీళ్ళిద్దరు ఖచ్చితంగా ఉండాల్సిందే.
చైర్మన్.
చైర్మన్ అంతే మధుకృష్ణ. రైట్. తర్వాత ఆరిఫ్.
ఆరిఫ్.
ఆరిఫ్ అంటే ఒకటో తరగతిలో మైనార్టీ.
మైనార్టీ.
పర్వీన్ అమ్మా, పర్వీనా? పర్వీన్, ఆరిఫ్.
ఓకే, దాని గురించి మాట్లాడండి.
ఏవి లోటుపాట్లున్నా కూడా మేము మీకు తెలియజేస్తాం. మీరు గ్రామంలో మరి అందరు ఆఫీసర్స్తో పరిచయాలు ఉన్నాయి కాబట్టి మీరు వారు చెప్పి పాఠశాల అభివృద్ధికి తోడ్పడాల్సిన బాధ్యత చైర్మన్, వైస్ చైర్మన్లకు ఉంది. కాబట్టి మీరు వచ్చిన అవకాశాన్ని బాగా పాఠశాలకే, ఎందుకంటే మేము రెండు సంవత్సరాలు లేదా నాలుగు లేదా ఎనిమిది సంవత్సరాలు.